సార్ నమస్కారం.
నమస్తే అండి.
సో ఫస్ట్గా ఈ సిల్వర్ గురించే చూసుకున్నట్టయితే నిన్న 4% తగ్గింది అంటున్నారు, మళ్ళీ గణనీయంగా పెరిగింది అంటున్నారు. ఏంటి అసలు ఈ కరెక్షన్ ఏంటి?
షూర్ అండి. యాక్చువల్గా సిల్వర్లో లాస్ట్ మనము వన్ వీక్ నుంచి చూసుకుంటే ట్రెమెండస్ డిమాండ్, అంటే చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. అండ్ వరల్డ్ వైడ్గా చూసుకుంటే మనకి షార్టేజ్ అనేది స్టార్ట్ అయింది. సో దానివల్ల ఈ మిస్ మ్యాచ్ వల్ల ఉన్న సిల్వర్కి ఎక్కువ ప్రీమియమ్స్ పెట్టి కొనడం అనేది స్టార్ట్ చేశారనమాట. అంటే ఫర్ సపోజ్ 1,50,000 సిల్వర్ ఉన్నప్పుడు ఇంకో 15,000 ఎక్కువ ఇచ్చి మరి తీసుకున్నారు సిల్వర్. ఎందుకు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది అంటే ఇప్పుడు తీసుకొని పెట్టుకుంటే రేపొద్దున 2 లక్షలు 3 లక్షలు అయినప్పుడు అది అమ్ముకొని దాన్ని ప్రాఫిట్ చేసుకుందాం అనే ఆశతోని చేసుకుంటున్నారు. కాకపోతే అందరు తెలుసుకోవాల్సిన విషయం ఏంది అంటే ఇప్పుడు పెరిగినంత స్పీడ్గా నెక్స్ట్గా పెరిగే ఛాన్సెస్ అయితే లేవు. అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, దీనికి డిమాండ్కి కల్లా సోర్సెస్ ఏందనేది ఫస్ట్ మనం అనలైసిస్ చేసుకోవాలి. అక్కడ మనం చూసుకుంటే మనకి industrial demand plus at the same time మనకు వచ్చే ఆటోమొబైల్ నుంచి వచ్చే డిమాండ్ అది కాన్స్టెంట్గా సేమే ఉంది. ఓన్లీ because of speculation వల్ల మనకి సిల్వర్లో ఈ డిమాండ్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. And at the same time గోల్డ్లో డిమాండ్ పెరిగినప్పుడు సిల్వర్లో ఆటోమేటిక్గా 3 టైమ్స్ పెరుగుతుంది రెగ్యులర్గా. గోల్డ్లో 1% పెరిగిందంటే సిల్వర్లో 3 టైమ్స్ పెరుగుతుంది హిస్టరీ తీసి చూసుకున్నా కూడా. సో గోల్డ్ పెరుగుతుంది కాబట్టి సిల్వర్ ఎక్కువ పెరుగుతుంది. సో ఇదంతా ఒక స్పెక్యులేటివ్ మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. అందుకే మనం ఇప్పుడు చూసుకుంటే సిల్వర్ రెండు రకాలుగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారండి అందరూ. ఒకటేమో సిల్వర్ జ్యువెలరీ కానీ సిల్వర్ బార్స్ కానీ తీసుకొని పెట్టుకోవడము, లేదు అంటే సిల్వర్ ఈటీఎఫ్స్లలో ఇన్వెస్ట్ చేస్తారు, ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అంటాం. సో అట్లా చూసుకుంటే ఫిజికల్ గోల్డ్లో 15,000 ఎక్కువ పెట్టి కొన్నారనమాట లాస్ట్ 3 డేస్లో. అట్లాగే ఈటీఎఫ్స్లో చూసుకుంటే మ్యాక్స్ టు మ్యాక్స్ 35% ఎక్కువ పెట్టి కొన్నారనమాట. సో దీనివల్ల ఏంది అంటే నెక్స్ట్ వీక్ అంటే ఇప్పుడు మనకి మండే నుంచి చూసుకుంటే ఒకవేళ డిమాండ్ తగ్గిపోయి లేకపోతే డిమాండ్ తగ్గిపోయి ఒకవేళ సప్లై కన్నా పెరిగింది అనుకోండి, సింగిల్ డేలో 35% నెగిటివ్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎవరైతే నిన్న మొన్న ఇన్వెస్ట్ చేస్తారో వితిన్ 2-3 డేస్ వాళ్ళు 35% నెగిటివ్లోకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో ఇదంతా ఇన్వెస్ట్మెంట్ కిందకి రాదండి ఎప్పుడైనా సరే, ఇదంతా గ్యాంబ్లింగ్ కిందకి వస్తుంది. అండ్ ఇది ఒక జూదం లాగా చూడాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో అది వెరీ లాంగ్ టర్మ్ డ్యూరేషన్లో ఆలోచన పెట్టుకునే చేయాలి. ఒక 4 years 5 years duration పెట్టుకుంటే అప్పుడు మనకి ఈ మధ్యలో వచ్చే రిస్క్ ఏదైతే ఆ రిస్క్ తగ్గిపోతుంటుంది. అట్ the same time మన ఇన్వెస్ట్మెంట్లో సిల్వర్ కానీ గోల్డ్ కానీ 10% కంటే ఎక్కువ దాటకుండా ఉండడం will be the best option. అంటే మీరు మొత్తం ఇన్వెస్ట్మెంట్ ఒక 100 రూపీస్ అనుకుంటే ఒక 20 రూపీస్ రియల్ ఎస్టేట్లో, ఒక 10 రూపీస్ గోల్డ్ అండ్ సిల్వర్లో, మిగతాది మన స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, డెఫినెట్గా లాంగ్ టర్మ్లో ఒక 10 years తర్వాత 15 years తర్వాత ఉన్న అన్ని అసెట్స్లో ఉన్న అడ్వాంటేజెస్ మీరు తీసుకున్న వాళ్ళు అవుతారు అండ్ రిస్క్ కూడా తగ్గించుకున్న వాళ్ళు అవుతారు.
అవును. సో ఇప్పుడు ఏంటి అంటే ఈ మళ్ళీ సిల్వర్ రేట్ ఏమైనా పెరిగే అవకాశం ఉందా?
సో ఇప్పుడు పెరుగుతుంది అనేది ప్రొజెక్షన్ మనం ఎప్పుడైనా చూడాలంటే హిస్టరీలో ఒకసారి వెళ్ళి చూసుకుంటే గోల్డ్ అండ్ సిల్వర్ ఎప్పుడు ఇంత గణనీయంగా పెరిగిందో, దాని తర్వాత ఏమైందో ఒకసారి మనం అనలైజ్ చేసుకుందాం. సో లాస్ట్ 40 ఇయర్స్ మన హిస్టరీలో ఒకసారి తిరిగి చూసుకుంటే గోల్డ్ అండ్ సిల్వర్ రెండు సార్లు ఇదే ప్రైస్లో పెరిగిందనమాట. అంటే over the very short duration, 1 year, 2 ఇయర్స్లో 20%, 30% పెరగడం అనేది జరిగింది. కానీ ఫాలోడ్ బై that ఎప్పుడైతే ఇంత హైగా పెరిగిందో దాని తర్వాత డ్రాస్టికల్గా పడడం కూడా స్టార్ట్ అయిందనమాట. సో కరెక్షన్ ఎంతవరకు వస్తుంది అంటే గోల్డ్లో 30 to 35% correction వచ్చింది ఇంతకుముందు. అట్ the same time సిల్వర్లో 50% కూడా కరెక్షన్ వచ్చింది. అంటే ఈ రోజు 1,75,000 ఉన్నది దగ్గర దగ్గర మనకి 1,00,000, 1,20,000 వచ్చినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇదంతా ఆర్టిఫిషియల్ డిమాండ్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు అండ్ స్పెక్యులేటివ్ మార్కెట్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు.
సో మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా లాస్ట్ టైం అనాలిసిస్ చూసుకున్నట్లయితే ఈ సిల్వర్స్ ఏదైతే ఉందో గణనీయంగా పెరిగినప్పుడు వెంటనే మళ్ళీ గణనీయంగా తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటుంది అని చెప్తున్నారు కదా.
ఎగ్జాక్ట్లీ.
సో అలానే గోల్డ్ కూడా గణనీయంగా పెరిగినప్పుడు తగ్గే అవకాశాలు ఉంటాయా?
గోల్డ్కి మనకి కొంచెం తక్కువ స్పెక్యులేటివ్ మార్కెట్. గోల్డ్ అనేది చాలా ప్రీషియస్ మెటల్, ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చే మెటల్ అనమాట ఉన్న మెటల్స్లో. కానీ సిల్వర్ అట్లా కాదు. సిల్వర్ అనేది హైలీ స్పెక్యులేటివ్. కంపారేటివ్గా చూసుకుంటే గోల్డ్ కొంచెం తక్కువగా రియాక్ట్ అవుతుంది. అంటే పెరిగినా తక్కువనే పెరుగుతుంది, పడ్డా కొంచెం తక్కువనే పెరుగుతుంది. అంటే సేఫెస్ట్, ఈ రెండిట్లో సేఫెస్ట్ గోల్డ్ అనమాట. కాకపోతే ఎక్కువ స్పెక్యులేటివ్, ఎక్కువ రిస్క్ తీసుకొని ఎక్కువ రిటర్న్స్ కావాలనుకున్న వాళ్ళు సిల్వర్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, సిల్వర్స్లో ట్రేడింగ్ చేస్తారనమాట.
So okay sir, thank you so much.
Thank you అండి.